హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో అయితే నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు విషయం ఏంటంటే, క్రిస్మస్ షాపింగ్ మీరు వీడియో చూసే ఉంటారు, ముందు పెట్టున్నాము. ఆ రోజు మీకు మేము ఏం కొన్నామనేది చూపించలేదు కదా, అది ఈరోజు చూపిస్తాం అనమాట. ఏమేం కొన్నాము, ఏం డ్రెస్సులు కొన్నాము, ఇంకా దా వాటి మీదకి ఏమేం కొన్నాము, ఎవరెవరు ఏం తీసుకున్నాం అనేది ఈరోజు చూపించేస్తాం డ్రెస్సులన్నీ.
ఎవరితో మొదలు పెడదాము?
ఫస్ట్ అమ్మమ్మతో, అంతే కదా, పెద్ద మామే కదా.
ఫస్ట్ పాపవే చూపి.
కాదు నీ
నావి కాదు, ఫస్ట్ పాపవి,
కాదు
అందరివి కాదు, బావవి.
నాయొద్దు.
ఫస్ట్ పాపవి.
మమ్మీ, నువ్వు పెద్దదాను కాబట్టి నీయే చూపిస్తాం, తర్వాత
తర్వాత మమ్మీ.
ఈ లోపల వీళ్ళు వెళ్ళిపోతారు.
నాది, సరేనా? ఎవరు నీయేనా?
సరే, రెడీ.
కానివ్వండి. మమ్మీది పావడ జాకెట్ కూడా కుట్టించేసాను,
మ్యాచింగ్.
మ్యాచింగ్ జాకెట్ కూడా కుట్టించేసాను అనమాట. జాకెట్ వచ్చింది
చూపి, బాగా చూపి.
చూపిస్తా, ఇలా వచ్చింది బ్యాక్, ఫ్రంట్ ఇలా వచ్చింది.
బ్యాక్ సైడ్.
జాకెట్ కూడా అయిపోయింది. పావడా కూడా మా మమ్మీకి మ్యాచింగ్. చీర చూసారా, బాగుంది కదా, మిలమిల మెరస్తా.
సూపర్. నచ్చింది మమ్మీ నీకు?
నచ్చింది, బాగుంది.
నీ టేస్టే కదా అది.
ఆ మమ్మీ టేస్ట్ ఇది, మమ్మీ చూస్తుంది. చూసారు కదా, ఇది ఒక చీర. ఇంకోటి ఉంది, ఆ ఇది మెయిన్ మమ్మీ క్రిస్మస్ శారీ. ఫస్ట్ అయితే జాకెట్ చూపించేస్తాం. ఇది ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది బ్లౌజ్కి ఎలా వచ్చింది అనమాట. ప్లెయిన్ బార్డర్ ఒకటి వచ్చింది. మమ్మీ చూడండి, అట్టా చూపించాలని చెప్పి చూపిస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పైటకండి, పైట చెంగు వస్తుంది.
మమ్మీ, దీన్నేమంటారు?
ఇదిగోండి, అది పావడా అంటారు. ఇది పైట వస్తుంది.
లోపల వచ్చి ఇదిగోండి ఇలా వస్తుంది, పైకంతా ఇది పోతుంది, ఇలా వస్తుంది అనమాట.
దీనికి ఒక స్టోరీ ఉంది. ఈ స్టోరీ మా అక్కే చెప్తుంది, చెప్పక్క.
మా మమ్మీకి ఫస్ట్ అయితే లోపల తీసుకెళ్ళిపోయాను, తొందర త్వర త్వరగా చెప్పేస్తాను, మళ్ళీ వీడియో ల్యాగ్ అయిపోతుంది.
అదే పాత వీడియో, సౌత్ ఇండియా వీడియో గురించి చెప్
అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి ఫస్ట్ అయితే శారీ చూపించేసా. ఫస్ట్ ఏం పోతూ పోతానే ఒక పని చేసేసింది మామూలుగా, అదేంటో చెప్తాను. లోపలికి ఏ శారీ చూపిస్తున్నా వద్దు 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 వద్దు, అది ఎలాంటిదైనా చూపించండి, ఏ వద్దు అంటుంది. అసలు ఏమైందని మా తమ్ముడు అడిగాడు, నాకు కూడా తెలియదు. మా తమ్ముడు అడిగితే అప్పుడు చెప్తుంది, అంటే బొమ్మ ఉంటది కదా, స్టార్టింగ్ లోనే బొమ్మకు గట్టి పెట్టేస్తున్నారు అనమాట ఈ శారీని. ఆడే చూసేసిందంట, ఆడ చూసి నాకు ఆ బొమ్మకు కట్టున్నారు, నాకు అదే కావాలి అని అనుకుంది.
వాళ్ళు
చూడండి, మీకు నచ్చిందే చూడండి, మీరు చీర చూడండి
దాన్ని ఇంకోసారి చూడండి, అసలు ఎలా ఉందో చూడండి, కలరే కలర్ అసలు.
చూడండి.
ఇది కలరు ఫోన్ లో మీకు వేరుగా కనిపించుండొచ్చు, గ్రీన్,
ఇది బ్లాక్ కాదండి, గ్రీన్, బ్లాక్ గా ఒకటి.
డార్క్ గ్రీన్
ఇక్కడ ఇక్కడ ఏం జరిగిందంటే ఆ బొమ్మ కట్టున్నారు. వాళ్ళు ఏం చేశారంటే సేమ్ శారీ ఇంకోటి చూపించారు, సేమ్ ఇదే శారీ కానీ వేరే కలర్, కొంచెం లైట్ బ్లాక్ అది.
బ్లాక్ వస్తుంది.
అయినా మాకేమన్నది తీసేసుకుందాం అన్నది. మా అమ్మని నేను అడిగా, గమ్ముగుంది. లాస్ట్కి నేను పక్కకి తీసుకెళ్ళి ఏం కావాలంటే నాకు ఆ బొమ్మదే కావాలన్నది.
బొమ్మ కట్టుండేది, బొమ్మ దగ్గర బొమ్మ కట్టేసి ఉండేది ఆ అంటారు.
ఆ శారీ వాళ్ళు నీట్ గా లేడీ బొమ్మ, లేడీ దాన్ని ఏందో అంటారు నాకు ఐడియా లేదు, ఆ బొమ్మకి నీట్ గా కట్టేస్తున్నారు.
అవును,
ఆ శారీనే కావాలంటుంది. ఆమెమంటుంది, మేడం ఇప్పుడే మేడం కష్టపడి నేను కట్టాను అంటుంది. మీకు కావాలి ఖచ్చితంగా అంటే ఇచ్చేస్తాను మేడం అన్నది. ఖచ్చితంగా కావాలి తీసేయండి అని చెప్పి ఆ అప్పుడు తీసుకొని, అది ఈ స్టోరీ
చీరకి ఇంత స్టోరీ ఉందన్నమాట, చీర స్టోరీ ఇది.
అసలు భలే ఉంది. నాకు కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది ఈ చీర చూసి.
ఇది పైకి వస్తుంది.
మా అక్క టేస్ట్ కాదు కదా, మా పాప టేస్ట్ కాదు, నా టేస్ట్ కాదు, మా మమ్మీ టేస్ట్ అసలు ఏందిరా ఇంత సరైనది సెలెక్ట్ చేసిందా అని.
ఆ ఒక్కటే చూసారా, భలే ఉంది అసలు. అంటే బరువు లేదు, నీట్గా ఉందన్నమాట, బాగుంది.
ఇది మా పండక్కి క్రిస్మస్ కి కట్టుకుంటది దీన్ని, అది న్యూ ఇయర్ కి,
క్రిస్మస్, అవును ఇది క్రిస్మస్కి.
ఇది క్రిస్మస్ కి.
పోయిన సంవత్సరము పోయిన సంవత్సరము అన్ని పట్టు చీరలు తీసేసి, ఈసారి పట్టు చీరలు వద్దని మామూలు ఈ చీరలు తీసుకున్నాం. మరీ ఎక్కువ వర్కింగ్ ఉంటే నాకు ఇష్టం ఉండదు కట్టుకోను.
మా మమ్మీకి థర్టీ ఏజ్,
ఇవన్నీ సాఫ్ట్గా ఉంటాయి.
ఇంకో
థర్టీ ఏజ్ ఆలోచించినట్టు చేస్తుంది నాకు తెలిసి.
ఇది వర్కింగ్ కాదు.
మమ్మీ సరే చెప్దు కానీ ఇంకో చీర ఏదా
ఒక చీర బీరులో
మొత్తం మూడు చీరలు తీసుకుంది.
మూడు చీరలు
మూడు చీరలకి మూడేదో బ్లౌజులు కుట్టించారు. ఆ బ్లౌజులు నిన్న ఏం చేసింది, నిన్న సండే, ఇది మండే షూట్ చేస్తున్నాము, ఈ రోజే షూట్ చేసి ఈ రోజే పెడుతున్నా ఈ వీడియోని, ఎందుకంటే నాకు మళ్ళీ లేట్ అయిపోతుందని ఈ రోజే పెడుతున్నా. నిన్న సండే ఏం చేసిందంటే, సండే ఆ శారీ చర్చి
వేసేస్తుంది వేసింది
లేదండి, చర్చిలో కొంచెం మీటింగ్ ఉంటే గబగబోదారే అన్నింటి అది కట్టుకొని
కట్టుకెళ్ళిపోయింది. హార్ట్కి వెళ్ళిపోయింది అసలు. భలే ఉంది దాంట్లో.
బాగుంది. ఆ చీర.
నేను ఇక్కడ ఒక ఫోటో వేస్తా చూడండి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు వచ్చి ఉంటుంది. ఓకే, మా మమ్మీ చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు నాది అంటున్నారు, నేను చెప్తున్నా నాది వద్దని. అబ్బాయి ఫిక్స్ అయిపోయినారు వీళ్ళు ముగ్గురు నాదే అని చెప్పి. నాకు వీళ్ళంత కాస్ట్లీ కాదండి, మా ఎంత చీప్ క్వాలిటీ కదా.
అవును అవును
వీళ్ళ వీళ్ళేమో కాస్ట్లీ కొనుక్కొని రకరకాలు కొని నాకు చూడండి మీకే అర్థం అవుద్ది, ఓకేనా?
అవును అవును చూద్దాం.
నా ఎక్కడున్నాయి? ఇద్దరు సౌత్ ఇండియా షాపింగ్ మాల్. నాకు షర్ట్ కొంటే ప్యాంట్ ఫ్రీ ఇచ్చారు.
బా అంత లేదులేండి.
నా షర్టు అంతగా మీకు ఏమంటారు, ఇది పెద్దల పర్యవేక్షణలోనే చూడండి, మా అమ్మ తీసేసింది నేను చెప్తా ఉంటే కూడా.
ఇది చూపిద్దాం ముందు. ప్యాంట్ వచ్చి బ్లాకు,
ఇది ఏందో దుచ్చియో తుషి ఏదో కంపెనీ బ్రాండ్ ఇది, నాకు ఐడియా లేదు, ఆ నోరు తిరగట్లా. బ్లాక్ తీసుకున్నా, నాకు బ్లాక్ అంటే భలే ఇష్టం.
అలా కాటన్ కాదు, జీన్స్ కాదు, ఏదో వెరైటీ ఉంది క్లాత్ అయితే.
మిక్స్ మిక్స్ వచ్చింది. ఏంది ఇది, నా కంటికి కనిపించింది కూడా కెమెరా కనిపిస్తుంది. అదేదో పూస ఎలా ఉందో చూడండి. ప్యాంటు తెలిసిందే కదా. ఇప్పుడు షర్ట్ చూద్దాం.
ప్యాంట్ ఇది, షర్ట్.
వీటి రేట్ అన్ని మీకు లాస్ట్ చెప్తుంది మా అక్క.
ఓకే, రేట్లు చెప్తానులే.
షర్ట్ చూడండి, ఇటు తిప్పాలి నువ్వు. అది ఇది ఏందో అర్థం కావట్లా, ఇవి వేసుకుంటే చల్లగా ఉంది. కొత్తగా చూస్తున్నా నేను, ఇంతకుముందు చూసాను కానీ గోవాలో ఆ టైప్ ఉంటది, కానీ ఆ టైపే ఇది వెరైటీగా చేస్తున్నారు.
ఆ టైప్ ఉంటుంది. హాఫ్ షర్ట్ ఇది,
హాఫ్ షర్టే నాకు ఇష్టము, ఫుల్ స్ట్రెచబుల్,
హాఫ్ హ్యాండ్స్. క్లాత్ కానీ సరిగ్గా ఉంది అసలు,
భలే ఉంది అసలు షర్ట్, నాకు భలే నచ్చింది, వెరైటీగా ఉంది.
మోడల్.
బాగుంది.
అందువల్ల చూసిన వెంటనే తీసేసుకున్నా నేను, ఇంకొక ఆప్షన్ ఉండదు.
తీసేసుకున్నాడు. ఇది
కరెక్ట్గా నాది ఫైవ్ మినిట్స్లో అయిపోయింది, వీళ్ళది ఐదు గంటలు పట్టుంటుంది.
ఇదిగోండి రెండు బ్లాక్.
ఓకేనా? అలా ఉందో చూడండి, సూపర్ కదా. నాకు మర్చిపోయా, దీంతో పాటు మా అక్క నాకు రెండు టీ షర్ట్లు తీసిచ్చింది. ఈ టీ షర్ట్లు ఏంటంటే ఆ రోజే వస్తా వస్తా నా టీ షర్ట్ కొంచెం వాటర్ పడాయని చెప్పి వెంటనే అది చేంజ్ చేసేసుకున్నా కారులోనే. ఇప్పుడు వేసుకోన్నా ఆల్రెడీ ఒక టీ షర్టు,
వాటర్ వాటర్ పడితే ఎవరన్నా చేంజ్ చేసుకుంటారు చెప్పండి.
అంటే నేనే కావాలని నీళ్ళు తాగి పైన పోసుకొని మళ్ళీ అది వేసుకుందామని
తీసేసాడు అనమాట.
రెండు టీ షర్ట్లు. ఓకేనా? మొత్తం నాయి నాలుగు. ఇప్పుడు పండక్కి మాకు ఏ డ్రెస్సులు తీసుకుందో చూద్దాం.
ఇది ఒక డ్రెస్సు,
చూసారా, మా అక్కకి పండక్కి ఇయే వేసుకునేది
ఇదే మా నాకు పండగకి అయితే. ఇది ఒక డ్రెస్సు, మూడు డ్రెస్సులు అనమాట. ఈ టైపే ఉంటాయండి మూడు. ఓకేనా?
సేమ్.
మీకు ఒక్కటి చూపించేస్తాను చూడండి.
వాసన భలే వస్తాయి.
కొత్త భలే వాసన వస్తాయి. అవును నిజం.
ఇదిగోండి,
ఓ భలే ఉంది కదా. మా అక్క పండగ వేసుకునేది ఇదే డ్రెస్సు.
ఈ టైప్ ఇది
కొందరు ఆనందిస్తారు ఈ పాటికి చూస్తా చూస్తా ఆనందించండి.
హ్యాపీగా ఫీల్ అవ్వండి. నేను ఈ డ్రెస్ వేసుకునేది, ఓకేనా?
అంటే మూడు కలర్స్, అదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్.
మూడు కలర్స్ సేమ్ డ్రెస్సులే ఇవన్నీ, ఇలాగే ఉంటాయి అన్నమాట.
త్రీ డ్రెస్సులు మొత్తం మూడు
మూడు మొత్తం ఈ రెండు ఇప్పేసాను అనమాట, ఇది ఇప్పలేదు ఇంకా. ఓకేనా? నా పండగ డ్రెస్,
ఇప్పుడు అయిపోయింది కదా మా అక్కది. ఎలా ఉన్నాయి మా అక్కది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మా పాపయ్య చూద్దాం.
మా పాప డ్రెస్,
నా ఫేవరెట్ కలర్ తీసుకుంది మా పాప ఈసారి. Wow, black, pure
five
black
black. ఇది ప్యాంటు, ఇది ఏందో తెలియదు నాకు.
ప్యాంటు, ఇది పై
బా వైట్ భలే ఉంది డిజైన్ గా. టాప్, ఇది టాప్, ఇది ప్యాంట్, ఇది ఇది మా పాప ఫెస్టివల్ డ్రెస్.
మా పాప డ్రెస్ ఇది.
ఇది కొందరు ఆనందపడేదానికి చెప్తున్నట్టు అనుకుంటున్నారు, కాదు.
ఆమె బ్లాక్ ఇష్టం.
కాసేపట్లో చూడండి మీకు అర్థమవుతుంది. ఇది మా పాప ఫెస్టివల్ డ్రెస్.
ఈ డ్రెస్సుల రేట్ అయితే చూద్దామా? ఈ డ్రెస్ చూడండి, నా క్రిస్మస్ది
ఆ శారీ చెప్తాను కానీ ఇప్పుడు దీన్ని చూద్దాం. సిక్స్ ఫిఫ్టీ అండి,
ఇది.
చాలా కాస్ట్లీ ఇది కొన్నది మా అక్క.
ఇదిగోండి, ఇది పాప డ్రెస్.
బ్లాక్ కలరు, ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ. మీకు ఇంక నుంచి డ్రెస్ మీద ప్రైస్ చూపించేస్తాంలేండి.
ఇప్పుడు ఒక డ్రెస్ చూపిస్తాను చూడండి.
చూపించిన తర్వాత మాకు మా అక్క ఒక మాట చెప్తుంది,
ప్యాంటు, దీనికి బయట రాదు, నేను చూపిస్తాను చూడండి.
నేను ఇంకా చూపిలా.
చూసారా డ్రెస్సు
ఎలా ఉందో చూసారా?
వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా నేను నిలబడుకొని చూపించేసాను మీకు.
ఇది వెరైటీ లాగా ఉన్నది ఏదో
ఈ వెరైటీ డిజైన్ కానీ చూసారు కదా, ఇక్కడ అంతా డిజైన్ వచ్చింది. ఇక పైట వచ్చేసింది, అటాచ్డ్ ఇచ్చేసాడు.
డిజైన్ ఎలా ఉంది?
అటాచ్డ్ ఇచ్చేసాడు అనమాట. పైట కూడా డిజైన్ బాగుందా?
ఇది రేట్ కావాలి.
చూపిస్తాను. చూసారు కదా డ్రెస్.
Okay super. ఇది ఎంత పడింది?
ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ.
ట్వెల్వ్ ఫిఫ్టీ ఈ డ్రెస్ కూడా. ఎలా ఉంది డ్రెస్
ఎవరికి ఇది ఇంతకి?
చెప్తా, లాస్ట్లో చెప్తాను.
ఓకే,
ఇది కొంచెం చూసేయండి ఓపిక్గా, మంచిగా వస్తుంది వీడియో అయితే బాగుంటుంది, చూసేయండి. ఓకేనా? ఈ డ్రెస్ బాగుంది కదా
నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది.
మమ్మీ? ప్యాంట్ ఇవ్వు.
రెండు కలర్స్ ఉన్నాయి, భలే నచ్చాయి.
దీని ప్యాంట్ అండి ఇది.
ప్యాంట్ నేనేం చూపిలే ఇంకా, ఇప్పుడు డ్రెస్ చూపించిన తర్వాత నేను చూపిస్తా. పాప మాకలు ఇలాగ పోతుంది చూడండి. లాంగ్ షార్ట్ తీస్తా. ఇదేంది లాంగ్ వెళ్ళట్లేదు. ఓకేలే, చూడండి ఎలా ఉందో. కొంచెం సింపుల్గా, కొంచెం క్లాస్గా, కొంచెం మాస్గా అన్నీ ఉన్నాయి.
అన్ని కలుస్తున్నాయి కదా.
అదేదో డెకరేషన్ ఉంది, అది కింద దిగిన తర్వాత చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇది పైట కదా,
అటాచ్డ్ పైట, అటాచ్డ్
అటాచ్డ్. ఇది చూడండి డ్రెస్ ఎలా ఉంది.
ఇది రెండు
ఇది పట్టు అంట. అక్కడ చూడండి ముందు డిజైన్ భలే ఉంది. హ్యాండ్స్
హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అండి, ఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది. డిజైన్ చూసారా, ఇదంతా పైట అన్నమాట. చూడండి డిజైన్ అట్టుందో.
బా సింపుల్ క్లాస్గా ఉంది.
కింద పట్టు వచ్చిందండి, కింద పట్టు వచ్చేస్తుంది, పట్టు టైప్
పట్టు కలర్ భలే ఉంది. నాకైతే బాగా నచ్చింది కలర్. రెండు కలర్లు సూపర్గా ఉన్నాయి.
కలర్,
లైట్ కలర్స్, అది కొంచెం డార్క్ ఉంది, ఇది లైట్ కలర్ బాగుంది.
లైట్ కలర్ బాగుంది, రెండు కాంబినేషన్ బాగుంది. ప్యాంటు పైట.
అబ్బా ఏంజల్ లాగా మెరుస్తుంది ఇది, ఒక మెరుపు మెరుస్తుంది.
ఇది కలర్ వచ్చేసి ఎల్లో అనాలో
సూపర్ డెకరేషన్ చూపిస్తున్నాను, డిజైన్ సారీ
లైట్ ఎల్లో అంతే.
మనకు వచ్చిన వరకు.
హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ వచ్చేసాయి దీనికి.
భలే ఉంది ఇది కూడా.
ఒకసారి వేసుకుని చూపించేస్తాను.
ఎలా ఉందో చూడండి డిజైన్ భలే ఉంది కదా. ఓకే
లైట్ కలర్ సూపర్గా ఉంది కదా, లైట్ కలరు.
బాగుంది.
దీని రేట్ తగ్గింది.
ట్వెల్వ్ హండ్రెడ్ ఇది. ఇందాక ప్రైస్ లిస్ట్ ఎక్కడ పడిపోయింది వాళ్ళు స్టిచ్చింగ్ చేయటంలో, అది ఎంత పడిందో కూడా ఐడియా లేదు.
అదే అదే అదే
మొత్తం బిల్ కట్టింది అది. అది కూడా ఈ రేంజ్ లోనే ఉంటుంది, ఈ రేంజ్ లోనే ఉంటుంది.
అది కూడా అంతే, అంతే ఉంటుంది.
ఓకే
ఇది ఒక కలరు,
అది పైట ఫ్యాంట్, ఆ రెండు పైట ఫ్యాంట్.
బయట ప్యాంట్
ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి? ఒకటి ఒకటని కాసేపు ఉండండి,
వస్తా
ఒక మోడల్
మంచి డ్రెస్సులు మిస్ అవుతారు.
ఇంకొక మోడల్.
చూపిస్తానా, ఇది అర్థమవుతుంది.
ఇది ఎన్నో వెరైటీ అంట.
చూసారా, డబల్ వస్తుంది కింద
ఆహా, అబ్బా భలే ఉంది దీనికి డిజైన్. అక్కడ కూడా సూపర్గా ఉంది,
డిజైన్. హ్యాండ్స్ వచ్చి సాదా వచ్చేసాయి,
బాగుంది. కలర్ కూడా బాగున్నది. ఒకటి లైట్, ఒకటి డార్క్. చూడండి
సాదా హ్యాండ్స్ అండి. దీని మీద పైట కూడా వస్తుంది,
భలే ఉంది కదా. ఎంత కష్టపడి ఉంటారు ఈ చైన్. మిషనో మనుషులు అర్థమే కావట్లే. ఇది పైట సేమ్ కలర్, అది ఫ్యాంట్.
పైట వస్తుంది, ప్యాంటు కూడా వస్తుంది.
ఓకే, దీని కాస్ట్ ఎంతక్క?
Twelve fifty.
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ. ఏదో మిస్ అవుతుంది కదా మా పాప బ్రేక్, మా పాప బ్రేక్ తీసుకుంది.
బ్రేక్ తీసుకుందా,
ఇప్పుడు ఇంకో డ్రెస్ అంత చూద్దామా?
ఇంకో డ్రెస్ చూద్దాం.
లాగ్ లేకుండా ఫాస్ట్గా చెప్పేస్తున్నాము,
అదే చూడాలి కదా,
అలా పెద్దది అయిపోద్ది వీడియో. ఒకటి మించిన ఒకటి డిజైన్లు ఉన్నాయి.
లోపల మీకు పఫ్ లాగా వస్తుంది చూసారా, అంటే బుడ్డలాగా రావడానికి అనమాట. ఇది వేసుకుంటే
చేపలు పట్టే దోంతారు ఇచ్చినారు లోపల.
అట్లా వస్తుంది
అబ్బా కలరే కలర్ సరిగ్గా ఉంది.
చూసారా డిజైన్. దీనికి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చింది,
ఫుల్ హ్యాండ్స్ దీనికి.
ఫుల్ హ్యాండ్స్
ఆ డిజైన్ చూడండి, అబ్బా అసలు చూడండి ఎలా ఉందో, మెరిసిపోతుంది. వావ్ భలే ఉందక్క.
బాగుందా? ఒకసారి దీని మీద పైట కూడా వచ్చింది,
వైట్ కూడా అంట
పైట సాదా ఇచ్చేసాడు,
ప్లెయిన్ ప్లెయిన్ పైట.
ఇలా ఇచ్చేస్తాడు అనమాట. సో చూపించేస్తాం చూడండి.
బా భలే కనిపిస్తుంది. ఏందో చెప్పలే, వెరైటీగా కనిపిస్తుంది.
కలర్ అసలు కాంబినేషన్ సూపర్గా ఉంది కదా.
భలే ఉంది అసలు, సూపర్గా ఉంది,
ఏదో అది గ్రీన్ వచ్చింది కింద, అసలు ఆ కలర్ ఏంటో కూడా అర్థం కావట్లేదు, బిస్కెట్ కలర్ ఏమో.
భలే ఉంది,
ఓకేనా, ఈ డ్రెస్ ఎలా ఉందండి?
సూపర్.
బాగుందా?
నాకైతే నచ్చింది. అన్నీ చూడ చూస్తున్నారు కదా, ఏది నచ్చిందో కామెంట్ చేయండి. కలర్
ఇదిగో ఇలా నాడాలు కూడా వచ్చాయన్నమాట వెనక బ్యాక్ సైడ్ వేసుకోవడానికి, టైట్ చేసుకోవడానికి అనమాట.
ఇదంతా అంతేనా?
దీని కాస్ట్ చూడండి, Twelve fifty.
Fifty.
అదే రేంజ్.
మాకు ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఇష్టమేమో నాకు తెలిసి. ట్వెల్వ్ సిరీసే, అన్ని ట్వెల్వ్ వస్తున్నాయి. అన్ని డ్రెస్సులు అక్క ఒకటి ఒకటి ఒకటేనా? వావ్, ఈ కలరే కలర్ ఉందబ్బా. అన్నీ ఏందో బండి ఒక్కటి ఒక్క రేంజ్లో ఉంది.
చూసారా? దీనికి కూడా ఫుల్ హ్యాండ్స్ అండి, ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి.
అక్కడ ముందు ఏదో డిజైన్ ఉంది, మాకు లేస్ చూపిస్తుందిలే.
దీనికి బయట
బయట కూడా డిజైన్,
బయట డిజైన్, బెల్ట్
ఆ డిజైన్ చూసారు, వెరైటీగా ఉంది.
బెల్ట్
అమ్మో
ప్యాంటు
ప్యాంటు బలా ఉంది.
చూసారా?
ఇప్పుడు మా అక్క లేస్ చూపిస్తుంది ఆగండి. చూడండి ఎలా ఉందో, మెరిసిపోతుంది,
బయట సపరేట్ వచ్చేస్తుంది, బెల్ట్ కూడా వస్తుంది దీనికి.
బాగుంది, సూపర్.
బాగుందా? దీని కాస్ట్ చెప్తా,
దీని కాస్ట్ చూద్దాం ఇప్పుడు. Twelve Fifty అన్నీ చూస్తా ఉంది.
twelve fifty.
ఇది ఏందో కోట్ లాగా ఉంది. అబ్బా మీరు ఒకటి అబ్జర్వ్ చేసారా, అన్ని డిజైన్స్ లో చేంజ్ అవుతానే ఉన్నాయి ప్రతిదీ.
ఇదొక డిజైన్.
అబ్బా గట్టిగా ఉంది ఇది అయితే.
ఇది కోట్ మోడల్ అన్నమాట.
కోట్ నిజమే.
కోట్ వచ్చేస్తుంది,
ఆహా
వచ్చేస్తుంది.
బా సూపర్.
హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్సే వస్తాయి దీనికి.
నేను సూపర్ అంటున్నా, మీరు చెప్పండి. నేను నాకు చూసి కలర్స్ చూసి అన్నీ ఒక్కొక్క కలర్ ఒక్కోలాగా ఉంటే సూపర్ అంటున్నా, మీరు చెప్పండి.
అదే మనకు చూడ్డానికైతే అదే అదే ఇది దీనికి వచ్చేసి ప్యాంట్ ఇచ్చారు, వచ్చింది, పైట వచ్చింది.
నెట్ బయట వల్ల
మళ్ళా అన్నిట్లో మునిగిపోతున్నాను నేను,
వేసుకుంటే బాగా కనిపిస్తుంది. అబ్బా అసలు ఈ డ్రెస్కి ప్లస్ ఏంటంటే ఈ కలరింగ్ ఇచ్చాడు చూడు, ఆ కలర్ మీద ఆ కలర్ ఎలా కనిపిస్తుంది అంటే
అన్నిట్లో మునిగిపోతున్నాను అనమాట. మంచి కాంబినేషను, అంటే ఈ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ ఇవ్వడం అనేది వాళ్ళ ఆలోచనకే సూపర్.
ఎవరు ఎవరు సెలెక్ట్ చేస్తారో కానీ భలే ఉంది. దీని ప్రైస్ కూడా చెప్తా ఆగండి. దీని రేట్ ఎంతకా?
కానీ చూసండి,
ఊరే ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీనా?
ట్వెల్వ్ ఫిఫ్టీ ఓకేనా? ఈ డ్రెస్ కూడా
బా నాకైతే బా వీటిల్లో ఈ డ్రెస్సుల్లో ఒక కలర్ చెప్పాలంటే ఎవరు చెప్పగలుగుతారు నాకు అర్థం కావట్లా. నేనైతే చెప్పలేను. ఇంకెన్ని తీసుకుంటారు అక్క, అర్థం కావట్లేదా?
ఇది వెరైటీగా ఉంటుంది, కొంచెం సింపుల్ అన్నమాట, సింపుల్ వేర్లో వచ్చింది ఇది.
చూసారా కలరు?
ఇది అలా పూలు కనకంబరాల ఏదో అంటున్నారు.
హ్యాండ్స్ హాఫ్ ఏ వచ్చాయి. క్లాత్ చూడండి, అదొక విధమైన క్లాత్ అనమాట.
ఆహా, స్ట్రెచబుల్లా,
స్ట్రెచబుల్ లాగా ఏదో ఒక రకంగా ఉంది, కొంచెం సింపుల్గా ఉంటుంది.
వెరైటీగా ఉంది, సింపుల్గా ఉంది,
దీనికైతే ప్యాంటు పైట వచ్చేసి ఇది చేశారు. చూసారా పింక్
బాగుంది. అక్కడ బాగా కనిపించలేదు కదా ఇందాక చూపించినప్పుడు, ఇప్పుడు చూడండి వేసుకున్న లాగుంటే బాగా కనిపిస్తుంది. సింపుల్గా ఉంది.
సింపుల్.
మా పాప వచ్చింది, జాయిన్ అయింది.
దీని ప్రైస్ చూద్దామా?
ఎందుకులే ఇంక చూపించాము, అంతే ఉంటాయి. అదే ఏమనుకుంటున్నారంటే మీరు నాకు తెలిసి చూసేవాళ్ళు ఒకే ప్రైజ్ లిస్ట్ అన్నిసార్లు చూపిస్తున్నారేమో అనుకుంటున్నారేమో, కాదండి, అన్నిటికీ ఉన్నాయి అవి.
డ్రెస్సుల మీద ఉంది కదా, ఇది కూడా పిన్నులు కూడా వేసేస్తున్నారు, రాదు.
ఆ అన్నిటికీ సపరేట్ సపరేట్ వేస్తున్నారు. అయిపోయిందాక అప్పటికే నాకు నాకు చేతులు నొప్పులు వస్తున్నాయి.
లేదు, ఇంకొక ఇంకొకటి ఉంది చూసేద్దామా?
ఈ ఇంకోటి కూడానా, మా అక్కకి ఎంత ఓపిక, లేస్తుంది కూర్చుంటది, లేస్తుంది కూర్చుంటది.
ఆ
నాయన నాయన మా పాప వెళ్ళింది ఆడిక బ్రేక్ అని చెప్పి వెళ్ళి పాప నేను కూర్చోలేను అంతసేపు వెళ్ళి బ్రేక్ తీసుకుని వచ్చింది. ఇంకోటి అంట ఇదేనా, ఇంకా ఉన్నాయా?
ఇదొక్కటే లాస్ట్ చూసేద్దామా?
నమ్మచ్చా?
ఆ ఇదొక్కటే.
చూద్దాం. వావ్, అబ్బా ఇది కూడా భలే ఉంది కలరు,
లైట్ ఎల్లో ఉంటుంది మమ్మీ.
ఆ ఆహా, మీకు ఫస్ట్ చూస్తున్నారు కదా, లైట్
లైట్ ఎల్లో ఇది. నా కలర్ కలర్లు అంతగా తెలియదు, అందుకే నేను అట్లా అడుగుతున్నా.
లైట్ ఎల్లో వచ్చింది కదా ఫస్ట్ డ్రెస్, అదే డిజైన్ అన్నమాట. ఇది ఇంకొక కలరు.
మెరిసిపోతుంది ఇది,
మెరిసిపోతున్నాను అనమాట.
భలే ఉంది డిజైన్, భలే ఉంది.
ఓకేనా, ప్రైస్ చూద్దాం.
ఇది ప్రైస్ ఎంత ఉంటుందా? ఇదన్నా ఏమన్నా చేంజ్ అవుద్దా, అదే ఉంటుందా?
ఇది చేంజ్ అవుద్ది.
అవునా?
ఏమన్నా గెస్ చేయగలవా?
నాకు అసలు గెస్సింగ్ ఎలా, ఆడన్నీ ఒకేలాగా ఉండే లోపల అదే సిరీస్ లో ఉంటాయి అనుకుంటున్నా.
వైట్ చూసారా, వైట్ వచ్చింది. ప్యాంటు
దోంతారా చేపలు పట్టుకొని.
నెట్టెడ్. చెప్పు ప్రైస్ ఏమన్నా గెస్ చేయగలుగుతావా?
నాకు తెలీదు అక్క, తెలీదు అసలు.
తెలీదా? సార్ ఇది మారిందిలే.
నే ట్వెల్వ్ హండ్రెడా? ఆల్రెడీ దాంట్లో ట్వెల్వ్ సిరీస్ ఉంది కదా, పన్నెండు వందలు ఉంది, ఒకటో రెండో ఉన్నాయి.
ఉందా? అది మారింది. ఇది ఈ డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది. ఇంకో డ్రెస్సా?
ఆహా, ఈ డ్రెస్సులు అయిపోయాలండి.
అయిపోయాయి డ్రెస్సులు.
ఆ డ్రెస్సులు అయిపోయాయి.
సరే అయితే సూపర్.
ఇప్పుడైతే మా పాప అయితే చెప్పులు కొనుక్కునింది. ఆమెకు ఆల్రెడీ రెండు జతలు ఉన్నాయి, అయినా కొత్తవి కావాలన్నమాట. అందుకని చెప్పులు తీసుకుంటుంది. చూడండి, తీసుకునేది
సైజ్ ఎంత తెలుసా? ఆరు. దా దానికి ఇంకో నాలుగు ప్లస్ చేయాలా, పది మా పాప సైజు.
కాదు, మా పాప కాలు పెద్దది, కాలు చూడండి ఎంత పెద్దదో, పెద్ద కాలు అనమాట పాపకి.
పత్తు
కింద ఆనుంది.
పత్తు సైజు. ఇంకొకటి నేను కూడా కొనుక్కున్నా. నేను కొనుక్కున్న చెప్పులు భలే ఉంటాయి, పెద్ద వాళ్ళ చెప్పులు కొనుక్కున్నా నేను. చూడండి,
సింపుల్గా ఉన్నాయి, బాగున్నాయి.
కంపెనీ తీసుకున్నా. నాకు ఇలాంటి ఇష్టం వేసుకోవటం, పండగలకి ఎక్కువ వేసుకుంటారు, ఓకేనా? అందుకు తీసుకున్నా నేను. మా అక్కే తీసిచ్చిందిలేండి.
ఇప్పుడు వచ్చేసి నెయిల్ పాలిష్ అయితే పెట్టుకున్నాను చూడండి.
డాజ్రా
యాజులర్
ఒకటి తీసి చూపి ఎలా ఉందో.
కలర్లు అన్నీ వెరైటీగా ఉంటాయి అన్నమాట. ఈ కలర్స్ లైట్ కలర్స్ అన్నీ, డార్క్ ఉండవు.
లైట్ కలర్స్ అన్నీ
బ్లూ
భలే ఉంది కలర్.
సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే, ఓకేనా?
ఆ డ్రెస్సుల మీద కలర్లు, శారీస్ డ్రెస్సులు
ఆ డ్రెస్సుల మీదకి అనమాట ఒక్కొక్క కలర్స్ అన్నిటి మీదకి. ఇది ఇప్పుడు వచ్చేసి బ్యాంగిల్స్,
బొబ్బలు ఉన్నాయి. కలర్ కలర్ ఉన్నాయి, అన్ని కలర్ ఉన్నాయి. వాటి మీదకా
డ్రెస్సుల మీదకి అనమాట. అన్ని డ్రెస్సుల మీదకి అన్ని కలర్స్. ఇవైతే తినేస్తుంది మా పాప, ఓకేనా? గాజులు అయితే ఇవి, నెయిల్ పాలిష్లు అవి. కానీ మేము వేసుకునేది పండగ రోజు చూసేసేయండి. మేము ఏమేమి అంటే దండలు అవి వేసుకుంటాం కదా, అదైతే పండగ రోజు వీడియో పెడతాం కదా, క్రిస్మస్ రోజు చూసేసేయండి ఏమేమి వేసుకుంటాము అనేది, ఓకేనా? ఇవి ఏం లేదండి, అంత చిన్న క్లిప్పులు, డ్రెస్సింగ్ క్లిప్పులు, స్టిక్కర్స్ తీసుకున్నాను. పాప స్టిక్కర్స్ అడుగుతా ఉంది, స్టిక్కర్స్ తీసుకున్నాను అనమాట.
బా భలే ఉంది. చెట్టు క్రిస్మస్ చెట్టు లాగుంది.
స్టిక్కర్స్ తెచ్చాను. ఇవేం లేదు, అంత రోకులు అంతేనండి. జడవి మేము దండలు అవైతే జ్యువెలరీ అవైతే మేము ఆ రోజు వేసుకుంటాం, ఆ రోజు చూసేసేయండి. ఇంకా మేము కూడా డిసైడ్ చేసుకోలేదు ఏం వేసుకోవాలనేది, దానివల్ల చూపించలేకపోయాను. ఆ రోజు వేసేసుకుంటాను. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, డ్రెస్సులు అయితే అన్ని డ్రెస్సులు చూపించేసాను, ఇన్ని ఎందుకున్నాయి ఏంటంటే డ్రెస్ ఆ డ్రెస్సులు అని చెప్పేసి
ఇంకొకటి ఫస్ట్ ఆ చూపించింది కదండి క్యాజువల్ డ్రెస్ అన్ని, క్రిస్మస్ డ్రెస్ అన్నది కాదు, అది ఊరికే చెప్పాము, తప్పుగా అనుకోవద్దు, జస్ట్ కామెడీగా చెప్పాము.
అది క్యాజువల్గా వేసుకోవడానికి వేసుకోవడానికి తెచ్చుకున్నాను.
అది వేసుకోరు కదా ఆ ఫెస్టివల్కి, క్యాజువల్గా వేసుకోను తీసుకున్నది.
పండగ డ్రెస్సులు అయితే ఇవేనండి. దీంట్లోనే ఒక డ్రెస్ నేను వేసుకుంటానమాట. నాకు ఒక్క డ్రెస్సే వాటిల్లో, మిగతావన్నీ మా పాపకి పండగకి అనమాట. పెద్ద పండుగలు, జనవరి ఫస్ట్లు అన్నీ వస్తాయి కదా, చాలా ఉన్నాయి ఈ రోజు నుంచి పండుగలు. మొత్తం పండుగలు పాప వేసేస్తుంది, స్టార్ట్ అయ్యాయి కాబట్టి.
ఇంకా పండగలు స్టార్ట్ అయ్యాయి కదా.
కానీ అది అక్కడ చూశాను నేను, చూస్తే నాకు ఆ డిజైన్లు అన్నీ చాలా బాగా నచ్చాయి. పాప వేసుకుంటే బాగుంటుంది అనిపించింది, అందుకే ఒకేసారి తీసేసుకున్నాను అనమాట పాపకి. అదే విషయం, ఆ డ్రెస్సులన్నీ ఎందుకంటే అదనమాట పండగలకి వేసుకుంటుంది. ఓకేనా? మొత్తం డ్రెస్సులు వచ్చేసి పది ఉన్నాయి, పది డ్రెస్సులు. పది వచ్చేసి మా పండగ, నేను దాంట్లో ఒకటైనా తీసుకుంటాను కదా, మిగతాయి పాపకు అనమాట. ఈ జనవరి ఫస్ట్, క్రిస్మస్, పెద్ద పండగలు అన్నిటికీ పాప వేసేస్తాను.
ఓకే, ఇది మా క్రిస్మస్ షాపింగ్.
ఓకేనా? షాపింగ్.
ఎలా ఉన్నాయి డ్రెస్సులు అనేది కామెంట్ చేయండి,
ఇంకొకటి, మీరు ఈరోజే మా తమ్ముడు వీడియో పెట్టేస్తున్నాడు, షూటింగ్ ఈరోజు తీసేసి ఈరోజే పెట్టేస్తున్నాడు అనమాట. ఎవరైనా కామెంట్ చేసే వాళ్ళు అయితే ఆ డ్రెస్సులో మేమిద్దరమే, నేను పాప ఏం వేసుకోవాలనేది కామెంట్ చేయండి,
కలర్ కామెంట్ చేయండి. ఓకేనా?
ఏ కలర్ డ్రెస్ వేసుకోవాలనేది. ఓకేనా?
ఇది ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి, డ్రెస్సులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఓకేనా? ఇది షార్ట్గా అంటే కొంచెం షార్ట్ కాదు, లాంగ్ అయిపోయింది, షార్ట్గా అనుకున్నాం కానీ తొందరగా ఎడిట్ చేసి పెట్టేయాలి ఇప్పుడు.
ఓకేనా?
బా.
బాయ్.